హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్. మా మమ్మీ బాస్మతి రైస్తోని బిర్యానీ చేస్తుంది, మా అక్క చికెన్ ఫ్రై చేస్తుంది. ఇవాళ మా ఇంట్లో ఈ స్పెషల్స్ చూడండి. ఇంకా ఇగో మటన్ కర్రీ అయింది, చికెన్ కర్రీ ఇవన్నీ అయ్యాయి. చూడండి ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇలా చేస్తున్నారు మా మమ్మీ, మా అక్క. హాయ్ చెప్పండి మా వ్యూయర్స్కి. మమ్మీ చూడండి చికెన్ ఫ్రై అవుతుంది. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై, బగారా బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంది గంట ముందు, అయితే బగారా అవుతుంది. ఇగో మా పిల్లలు సెల్లు పట్టుకొని చూస్తున్నారు ఇద్దరు. చూడండి ఇల్లంతా ఎంత చిందరవందరగా చేశారో ఆడుకుంటూ. క్లీన్ చేయలేక సతమతం అవుతున్నామండి ఈ సమ్మర్లో. వీళ్ళకి హాలిడేస్ వచ్చుడేమో కానీ మమ్మల్ని సతాయిస్తున్నారు. సెల్లులు అన్న తమ్ముళ్ళు ఎలా కొట్లాడుకుంటారో చూడండి. ఇగో మొత్తం చిందరవందర చేసేసారండి ఇవన్నీ ఇంట్లో సామాన్లన్నీ. ఇగో సెల్తో ఆడుతున్నారు ఇద్దరు ఫ్రీ ఫైర్స్. కరెంటు పోయిందండి, ఈ సమ్మర్ వచ్చుడేమో కానీ కరెంటు బాగా తీసేస్తున్నాడు. ఉక్కపోస్తుంది, ఫ్యాన్లు ఏం లేవు. చూడండి ఉక్కపోతులో కూడా వంట చేస్తున్నారు మా మమ్మీ, మా అక్క. ఇంకా వంటలు కావాలి. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అంతా అయిపోయినట్టేనండి. చూడండి వంట కూడా, రైస్ కూడా అయిపోయింది. చూడండి బగారా రైస్ అయింది. మా మమ్మీ క్లీనింగ్ కూడా అయిపోయింది, క్లీనింగ్ చేస్తుంది. థమ్స్అప్ తెచ్చాము, గడ్డ కట్టేసింది, బయట పెట్టేసాము, అందుకే క్లీన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. కొంచెం ఇల్లు క్లీన్ చేసుకొని ఇక తినేయడం అనండి లంచ్. ఇదంతా ఎందుకు అనుకుంటున్నాను కదండి, మదర్స్ డే స్పెషల్ కోసం మేము ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మీరు కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో చెప్పండి. అందరం తింటున్నాము చూడండి. మా మమ్మీ ఒక్కొక్కరికి వేసిస్తుంది ఇలా. ఇలా అందరికి ఒక్కొక్కరికి వేసి ఇస్తుంది మా మమ్మీ. ఇక మేము అక్కడికి వెళ్ళి తినేస్తాం. చూడండి ఎలా పెడుతుందో. ఇక్కడ ఆనియన్స్, నిమ్మకాయ, థమ్స్అప్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ మిగిలిన వేసేస్తాం.
కర్రీ కూడా వేసేస్తాం. ఇలా అందరం వేసుకొని ఇలా మేమందరం కలిసి ఇలా తింటాము. ఇగో మా బాబు అయితే ఎప్పుడు సెల్ చూసుకుంటూనే తింటాడు, తినిపిస్తే కానీ తినడు. చూడండి, అందరం ఇలా చూసి తింటున్నాం. చూడండి, ఇలా అందరం కలిసి తింటాం మేము. చెప్పండి, happy Mother's Day all మదర్స్కి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.